Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో పాత గాజులతోనే హోమ్ డెకరేషన్ ఐటమ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను ఒక పెద్ద గాజు, ఒక చిన్న గాజు తీసుకున్నాను. అలాగే ఒక పాత క్లాత్ నా దగ్గర ఉంది, ఇలాంటి షిమ్మర్ క్లాత్. నేను అది తీసుకుని దానికి సమానంగా కట్ చేసుకుని ఇట్లా క్లాత్ని గాజులో పెట్టేసి ఇలా మొత్తం వెనక్కి తిప్పి మనం గట్టిగా లూజ్ లేకుండా మనం ఇలా దారంతో కట్టేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి దగ్గరగా. నెట్ క్లాత్ అయినా వాడుకోవచ్చు. ఇది ఈ క్లాత్ నా దగ్గర ఉందని నేను ఈ క్లాత్ యూస్ చేస్తున్నాను. ఇక రెండో చిన్న గాజు మాత్రం ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుని కింద కుచ్చొచ్చేలాగా మనం పెట్టుకుని దాని తర్వాత దారంతో ముడి వేసుకోవాలి. తర్వాత కింద ఇలా వి షేప్లో కట్ చేసుకోవాలి. రెండు ఒకే కలర్ కాకపోయినా వేరే వేరే కలర్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఈ క్లాత్ ఉందని రెండు ఒకే కలర్ తీసుకున్నాను. ఇలా రెండు గాజులు అంటే మొత్తం 4 గాజులు రెడీ చేసుకోవాలి. ఇది ఒక చిన్న ప్యాచ్ లేస్ది వేస్ట్గా ఉంది. నేను దాని మీద చిన్న చిన్న పువ్వులు ఉంటే వాటిని ఇలా కట్ చేసుకున్నాను. బోర్డర్స్ అలాంటి డ్రెస్సెస్ మీద అలాంటివి వచ్చినప్పుడు ఇలా పాడేయకుండా ఇలా అట్టు పెట్టుకుని నేను ఇలా కట్ చేసుకుని వేరే వాటికి యూస్ చేస్తాను. ఆ తర్వాత వీటి మీద నేను స్కెచ్ పెన్తో శుభ్ లాభ్ అని రాశాను. ఆ తర్వాత 3D కోన్తో దీని మీద పెయింట్తో శుభ్ లాభ్ అని రాశాను. డైరెక్ట్గా అయినా రాసుకోవచ్చు, ఇలా కింద ఒకసారి పెన్తో రాసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. స్టిచ్ అయినా చేసుకోవచ్చు, కానీ నేను 3D కోన్తో రాశాను. తర్వాత దీని చుట్టూ గోల్డెన్ లేస్ని చుట్టూ అంటించాను, గాజు చుట్టూ. గోల్డెన్ రిబ్బన్ ఇది చాలా సన్నగా ఉంటుంది అది. దీన్ని అలా రెండు గాజులకి చుట్టూ అంటించేసుకోవాలి. ఇక్కడ ముడి వేసాం కదా దారంతో, దాని మీద కూడా నేను ఇలా గోల్డెన్ రిబ్బన్తోనే అంటించాను. దానిపైన మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా లేస్లోని ఫ్లవర్స్, వాటిని కూడా అంటించుకున్నాను. తర్వాత ఈ చిన్న గాజుని పెద్ద గాజు మీద పెట్టేసి నేను గ్లూ గన్తో అంటిస్తున్నాను. గ్లూ గన్ లేకపోతే నార్మల్గా ఫెవికాల్ ఏదైనా ఫ్యాబ్రిక్ గ్లూతో అయినా అంటించుకోవచ్చు.
ఈ చిన్న ఫ్లవర్ని కూడా ఇట్లా కింద ఖాళీ ఉన్న దాంట్లో అంటించేసాను. ఇలా మొత్తం ఒకటి రెడీ అయిపోయింది. నేను ఇలా రెండు యూజ్ చేశాను శుభ్ లాభం. ఇవి గుమ్మానికి అటు ఇటు తగిలిస్తే చాలా బాగుంటుంది. ఇవి ఎలాగో 1 గ్రామ్ గోల్డ్ కలర్ పోయిన గాజులతో చేశాను. ఇక్కడైతే గ్రీన్ స్టోన్ అంటించాను దానికి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకొక డిఐవైకి ఇలా నేను చిలకని ఒక అట్ట మీద కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దాన్ని ఇలా గోల్డ్ కలర్తో పెయింట్ చేసుకున్నాను రెండు వైపులా. డబల్ కోట్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి వేసి ఆరాక నేను మళ్ళీ ఇంకొక కోట్ వేసుకున్నాను. అలా మనకి చిలక రెడీ అయిపోయింది. తర్వాత నేను ఒక గాజు, ఇది ఆల్రెడీ వంకర పోయిన గాజే, దీన్ని నేను ఇలా త్రిభుజాకారంలో ట్రయాంగిల్ షేప్లో చేత్తో ప్రెస్ చేస్తూ షేప్ చేశాను. ఇలా మెల్లగా ప్రెస్ చేసుకుంటూ నేను ఇలా ట్రయాంగిల్ షేప్లో అయితే వచ్చింది. తర్వాత ఇలా నేను ఇలా గోల్డెన్ రిబ్బన్ తీసుకుని దీనికి ముడి వేసుకున్నాను. ఈ ముడి జారకుండా ఉండడానికి జస్ట్ గ్లూ గన్తో చిన్నగా అంటించుకున్నాను. దీనిపైన నేను ఈ ప్యారెట్ని చేసుకున్నా కదా, దాని మీద పెట్టి అంటించాను. నార్మల్ గ్లూతో అయినా అంటించుకోవచ్చు. అలాగే కింద కూడా రిబ్బన్తో ఒక చిన్న గంటను వేలాడదీశాను. ఇక మధ్యలో మాత్రం మిర్రర్స్ ఉంటాయి కదా, ట్రయాంగిల్ షేప్ కానీ ఇట్లా రౌండ్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ ఏ షేప్ అయినా పర్వాలేదు. నేను ఇట్లా డైమండ్ షేప్లో ఉన్న మిర్రర్స్ని రెండు అంటించాను. నేను అంతకుముందు చేసిన దాంట్లో లేస్ ముక్క మిగిలిపోతే దాన్ని ఇలా చిలుకకి అంటించాను.
ఇది చిలక చాలా ఖాళీగా ఉంది, ఖాళీ ఖాళీగా ఉంది, ఇంత లుక్ లేదనిపించింది. అందుకే దీనిపైన నేను 3D కోన్స్తో, గ్లిటర్ కోన్స్తో డిజైన్ లాగా వేశాను. అలాగే కంటికి దాని మూతకి చిన్న చిన్న స్టోన్స్ అతికిచ్చాను గ్లూతోనే. బ్లాక్ స్టోన్ అయితే ఇంకా బాగుంటుంది, బ్లాక్ లేదు, నేను గ్రీన్ అంటించాను. నేను కింద చిన్న గంటం కూడా కట్టాను దీనికి. ప్రస్తుతం అయితే ఇలా రెడీ అయింది ఇది. కానీ చిలకకి ఏదో తక్కువ అయింది, దాని మీద ఏదన్నా చేద్దామని ఇలా 3D కోన్స్తో, గ్లిటర్ 3D కోన్స్తో జస్ట్ డిజైన్ లాగా వేసాను. మొత్తం గోల్డ్ అయితే కొంచెం అంతగా లుక్ ఏం అనిపించలేదు. ఫుల్గా కాకుండా అక్కడక్కడ చిన్న చిన్నగా లైన్స్ డాట్స్ పెట్టాను. చుట్టూ అవుట్ లైన్ రెడ్ కలర్తో వేసాను. ఇలా గోల్డెన్ చిలుక రెడీ అయిపోయింది. ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇలాంటివి నేను ఒక్కటే చేస్తాను, రెండు చేసుకుని కూడా మనం ఎక్కడైనా తగిలించుకుంటే చాలా బాగుంటుంది. డోర్కి అటువైపు ఇటువైపు అట్లా, అయితే రెండు మధ్యలో పెట్టి మధ్యలో వేరైనా తగిలించుకోవచ్చు. ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉంది. ఈ ఐడియా మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెండు ఐడియాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.